Hello, welcome to Politikos. This is Narasimha. రాష్ట్ర రాజకీయాల్లో వినూత్నమైనటువంటి మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులకు కారణం కూడా కాంగ్రెస్ పార్టీలో మీనాక్షి నటరాజన్ అన్నట్టుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో మరి ఆమె రాకతో ఎలాంటి మార్పులు సంతరించుకున్నాయి, అసలు కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ ఏంటి, ఇలాంటి అనేక అంశాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు Congress party TPCC general secretary Charan Kaushik Yadav గారు. అంతా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు లేనటువంటి ఒక దూకుడు ఇక్కడ కనబడుతుంది.
నమస్తే.
ఏంటన్న అసలు ఇదంతా?
దూకుడు అంటే కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఇన్ని రోజుల పాటు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులు, కొత్త అధ్యక్షులు మారారు, అదేగా కొత్త ఇన్ఛార్జ్ వచ్చారు, అదే కాకుండా ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతా ఉంది. కాబట్టి ఇప్పటివరకు పీసీసీ కమిటీలు పూర్తి కాలేదు, జిల్లా అధ్యక్షులు కాలేదు. ఎలక్షన్ల తర్వాత మండలాధ్యక్షులు కావచ్చు, బ్లాక్ అధ్యక్షులు కావచ్చు, గ్రామాధ్యక్షులు కావచ్చు. అదేవిధంగా నామినేటెడ్ పదవులు ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయి. దానికి నియమ నిబంధనలు తయారు చేసారు. ఏంటంటే ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు, ఎలక్షన్ల ముందు వచ్చిన వాళ్ళు ఎవరు, పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు అన్నీ కూడా 3 కేటగిరీలుగా విభజించి ఖచ్చితంగా సోషల్ జస్టిస్ ఉండే విధంగా ఫస్ట్ నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకులను గౌరవించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. దానిలో భాగంగా మీనాక్షి నటరాజన్ గారు చాలా సింప్లిసిటీకి నిదర్శనం. వాళ్ళు సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి వారు వచ్చుతోటి కార్యకర్తల్లో జోష్ పెరిగింది, విశ్వాసం పెరిగింది కాంగ్రెస్ పార్టీ మీద. కాబట్టే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ కూడా ప్రజలంతా కూడా నాయకులు కార్యకర్తలు తరలి వస్తూ ఉన్నారు.
సో నిన్న జరిగినటువంటి మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో జిల్లా ఇన్ఛార్జీలు ఆదిలాబాద్ కానివ్వండి, ఇటు కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ ఇన్ఛార్జీలకు సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయాలు తీసుకున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏంటన్నా అసలు సడన్గా ఇవంతా?
అంటే ప్రతిదీ కూడా అంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. గతంలో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ మధ్య సయోధ్య గురిచే ప్రయత్నంలో భాగంగా ఓడిన వాళ్ళకి ఏం చేద్దాం, పార్టీలోకి వచ్చిన వాళ్ళకి ఏం చేద్దాం, వాళ్ళందరినీ ఏ విధంగా కలిసికట్టుగా పనిచేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నష్టం జరిగిన విధంగా, అదే కాకుండా బహిరంగ వేదికలు ఎవరు కూడా మాట్లాడితే ఏమైనా ఉంటే ఇంటర్నల్ వేదికలు మాట్లాడుకుందాం, అదే కాకుండా ప్రతి పార్లమెంటుకు పొలిటికల్ అఫైర్స్ కమిటీ లాగా ఏర్పాటు చేసుకుందాం అని చెప్పేసి శ్రీమతి మీనాక్షి నటరాజన్ గారు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. కాబట్టి త్వరలో ఏం చేయబోతుందనే విషయాన్ని మొత్తం పూర్తి స్థాయిలో కూడా ప్రకటించబోతా ఉన్నారు. అదే కాకుండా నామినేటెడ్ పదవులు కూడా ఈ నెల చివరి వరకు నింపబోతా ఉన్నారు. పార్టీ పదవులు, క్యాబినెట్ విస్తరణ, అదే కాకుండా పీసీసీలో వర్కింగ్ ప్రెసిడెంట్లు కావచ్చు, ట్రెజరర్ కావచ్చు, ఏఐసీసీలో పదవులు కావచ్చు, అడ్వైజర్లు కావచ్చు, అదే కాకుండా స్పెషల్ డిపార్ట్మెంట్ ఢిల్లీ కావచ్చు, యంగ్స్టర్స్ ప్రయారిటీ ఇస్తూనే బీసీలకు సంబంధించిన గౌరవం ఇస్తూనే అన్ని వర్గాలను కలుపుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తాం.
సో ఏదైతే నామినేటెడ్ ఎమ్మెల్సీ పోస్టులకు సంబంధించి కూడా సిపిఎం పార్టీ ఇప్పటికే గతంలో మాట ఇచ్చారు మాకు ఎలక్షన్స్కి ముందు కూడా 2 అభ్యర్థులు ఒకరిని మాకు ఇవ్వాలి, అలాగే వరంగల్ నుంచి కూడా బీసీలకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొన్ని జరుగుతున్న నేపథ్యంలో ఇటు ఎంఐఎం పార్టీ నుంచి కూడా ఖచ్చితంగా మాకు ఎమ్మెల్సీని ఇవ్వాలని చెప్పేసి కూడా అంటున్నారు. ఏంటన్నా ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ?
ఎంఐఎం సంబంధించి హైదరాబాద్ లోకల్ బాడీ ఆగస్టులో ఖాళీ అవుతా ఉంది కాబట్టి అప్పుడు ఇవ్వబోతా ఉన్నారు. సిపిఐ పార్టీ ఒక ఎమ్మెల్సీ అడిగిన మాట వాస్తవం. దాని విషయంలో ఇంకా పార్టీ నిర్ణయం తీసుకోలేదు. త్వరలో కూడా దాని మీద కూడా నిర్ణయం ప్రకటిస్తారు. అదే కాకుండా బీసీలకు కూడా ఇందులో 2 ఎమ్మెల్సీలు ఇచ్చే విధంగా, ఎస్సీ సామాజిక వర్గానికి ఖచ్చితంగా ఎమ్మెల్సీలు ఇచ్చే విధంగా, మిగతా వారికి ఏదైతే అడ్వైజర్లు ఉన్నాయో, స్పెషల్ రిప్రజెంట్ ఢిల్లీ ఉన్నాయి, వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉన్నాయి, ఏఐసీసీలో సెక్రటరీలు, స్పోక్స్ పర్సన్స్ ఉన్నాయి, ఇక క్యాబినెట్లో మంత్రులు ఉన్నాయి, అదే కాకుండా నామినేటెడ్ చైర్మన్లు ఉన్నాయి, చాలా కీలకమైనటువంటి కార్పొరేషన్లు ఉన్నాయి. అదే కాకుండా డిప్యూటీ స్పీకర్ ఖాళీ ఉంది, అదే కాకుండా చీఫ్ కూడా ఖాళీ ఉంది. కాబట్టి అందరి నాయకులకు సమన్వయం చేసుకుంటూ అందరికీ పదవులు ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.
సో ఒకవైపు క్యాబినెట్ మీటింగ్ కూడా జరుగుతుంది. అసలు ప్రధానంగా ఇప్పుడు దీంట్లో ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి బీసీ బిల్లుకి సంబంధించి ఏం తేల్చబోతుందన్న?
బీసీలకు ఏదైతే సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే నిర్వహించినాం, బీసీలకు లోకల్ వాళ్ళలో 42% రిజర్వేషన్ ఇచ్చే విధంగా, అదే కాకుండా మొన్న సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే నిర్వహించినప్పుడు ఎంత శాతం బీసీలు వచ్చి, ఎస్సీ ఎస్టీ లేనిది, ఓసీ లేనిది, మహిళల జనాభా, పురుషుల జనాభా, అందులో ట్రాన్స్జెండర్సు, అదేవిధంగా విద్య, ఉపాధి ఇప్పటివరకు ఏ విధంగా ఉందో అన్ని విషయాలను కూడా ఈ క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయబోతా ఉన్నారు. బిల్లు పాస్ చేసి జాతీయ స్థాయిలో కులగణన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయబోతా ఉంది. చట్టసభలో బీసీలకు 33% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయబోతా ఉంది. బీసీలకు మద్దతు శాఖను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయబోతా ఉంది. బీసీలకు అత్యధిక బడ్జెట్లో నిధులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయబోతా ఉంది. ఎస్సీ వర్గంలో కూడా పూర్తిస్థాయి పరిష్కారం చూపించబోతా ఉంది. కాబట్టి ఈ క్యాబినెట్లో ప్రధానంగా రెండు, అదే కాకుండా యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి టెంపుల్ ఏదైతే బోర్డు ఉన్నదో దాన్ని తిరుపతి తహారాలు ఏర్పాటు చేయాలని, భద్రాచలం కావచ్చు, వేములవాడ కావచ్చు, 100 కోట్లు దాటినటువంటి టెంపుల్ అని కూడా ఈ తరాలు ఏర్పాటు చేసుకోవాలని, అదే కాకుండా ఇక్కడ ఫోర్త్ సిటీకి సంబంధించి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది కదా, ఆ దిశగా కూడా ఇక్కడ చర్చలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఇవన్నిటి కూడా క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత అసెంబ్లీలో చట్టం చేయబోతాం.
సో మొదటిసారిగా మీనాక్షి నటరాజన్ గురించి బీజేపీ ఎక్స్ఎమ్మెల్యే ప్రభాకర్ స్పందిస్తూ కూడా ఈ సింప్లిసిటీ పేరుతో ఆ కాంగ్రెస్ పార్టీ లోపాలను బయటపెడుతున్నారు నటరాజన్ అని కూడా పరోక్షంగా జరుగుతుంది ఇదంతా కూడా అని చెప్పి చెప్తున్నారు. ఏమంటారు అన్న? అంటే
లోపాలు సవరించుకోవాలంటే చర్చించుకోవాలి కదా, చర్చించుకొని సవరించుకునే ప్రయత్నం మీనాక్షి నటరాజన్ గారు చేస్తూ ఉన్నారు. అది వారికి ఎన్వీఎస్ ప్రభాకర్ గారు తప్పుగా అనిపించి ఉండొచ్చు, మాకేం అభ్యంతరం లేదు. కాంగ్రెస్ పార్టీగా ఎక్కడ లోపాలు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా సవరించుకోవాలా, ఏ విధంగా కార్యకర్త కాపాడుకోవాలా, ఏ విధంగా ప్రభుత్వాన్ని పార్టీని అనుసంధానం చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే అడుగులు పడతా ఉంది. దానిలో భాగంగా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.
చూశారు కదా, ఏదైనప్పటికీ కూడా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో ఇక ముందు అనేకమైనటువంటి మార్పులు సంతరించుకుంటాయి. పార్టీ ప్రక్షాళన జరుగుతుంది. ఏదైనా ప్రజల పార్టీగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే ప్రజల పార్టీ అని కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి ఇక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకుందో చూడాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.